Hi friends, welcome to VIVIKTHA cooking. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ రెసిపీ. ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని రెండు కట్ చేసుకున్న టొమాటో, ఎనిమిది లేదా తొమ్మిది జీడిపప్పులను యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, రెండు లేదా మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టూ are three minutes ఉడకనిచ్చుకోవాలి. మరొక బౌల్లో హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, salt, one tablespoon chicken masala, one tablespoon జీలకర్ర పొడి యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకొని ఎటువంటి రైస్లోకైనా కానీ ఈ చికెన్ గ్రేవీ కర్రీని వేసుకొని తింటే అదిరిపోతుంది అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.